ఈమె 3 నెలల నుంచి బాగా వైరల్ అయ్యారు, ఇంతకు ముందు ఈమె ఎక్కడున్నారు అని చెప్పి చెప్తున్నారు. అయితే ఆమె మాత్రం తనని తాను ఒక ఆదిపరాశక్తిగా లేకపోతే ఇంకేదో రూపంగా చెప్పుకునేటువంటి కొంపెల్ల Madhavilatha గారు, ఆమె నిజంగా సమాజ సేవకురాలా?
నేను దైవాంత సిద్ధాంతుల్ని, యోగుల్ని, పెద్ద పెద్ద విద్వాంసులకి నేను ప్రశ్నిస్తున్నా. నేను ప్రశ్నిస్తున్నా కాదు, నేను మిమ్మల్ని వేడుకుంటున్నా. నిజంగా ఇలాగా చెప్పుకొని దైవాంశ సంభూతులమని చెప్పుకునే వాళ్ళకి మీరేం చేస్తారో మీరే చెప్పండి. ఉంటారు కదా పెద్ద పెద్ద యోగులు, ఋషులు, పుణ్యపురుషులు చాలామంది ఉన్నారు. ఇలా చెప్పుకొని పబ్లిసిటీ చేసి ఆమె దైవాంశ సంభూతురాలు అంటే అసలు పాలిటిక్స్కి దూరంగా ఉండాలి. ఎందుకమ్మా పోటీ చేస్తున్నావు మరి? ఒక రాజకీయ పార్టీని ఎట్లా నెత్తి మీద ఎత్తుకొని తిరుగుతావు నువ్వు?
ఏముంది, సన్యాసి రూపంలో కాషాయ రూపంలో ఉండేటువంటి యోగి ఆదిత్యనాథే ఉన్నారు కదా యూపీ ముఖ్యమంత్రిగా.
అందరూ అలాగే ఉన్నారు. ఇక కొత్తగా వీళ్ళ గురించి చెప్పేదేంది? ఈవిడ కొత్త ఎంట్రీ కాబట్టి ఈవిడకి మళ్ళీ ఒకసారి ఉపోద్ఘాతం చేయడం అంది.
ఆమె గురించి మాట్లాడకుండా అందరూ మాట స్కిప్ చేసేటువంటి, అక్కడ ఎక్కడ ఏం చెప్పలేదు.
ఆయన కూడా దైవాంశ సంభూతుడు అని చెప్పుకుంటున్నాడు ఏంటి కొంపదీసి యోగి ఆదిత్య? మరి ఈవిడెందుకు చెప్పుకుంటు?
బీజేపీ వాళ్ళు కొంతమంది ఆయన అట్లా అభివర్ణిస్తుంటారు. అంటే ఇప్పుడు
ఇప్పుడు ఈమెకి ఈమెనే చెప్పుకుంటుంది కదా. మరీ పిచ్చి పీకులకు వెళ్ళిపోయింది అంటున్నా.
Madhavilatha
ఈవిడికి పిచ్చి పీకులకు వెళ్ళిపోయింది. ఆమె మాటల్లో, హావభావాల్లో, ఆమె ఏమంటారు ఎక్స్ప్రెషన్లో చూడండి, అదేదో నేను చేయబోతున్నా, చేసేస్తున్నా, నేనేందో దైవాంశ సంభూతురాలు చెప్పుకునే ప్రయత్నం చేస్తుంది ఆవిడ.
ఇంకో అసలు నన్ను బాగా ఆశ్చర్యానికి గురి చేసినటువంటి ఒక స్టేట్మెంట్
నాకు అన్నిటికన్నా కోపం వచ్చింది ఏంటంటే, నా బిడ్డల్ని నేను బయటికి పంపించి చదివిపియలేదు, నేను ఇంట్లో చదివించిన అంటు.
ఎగ్జాక్ట్లీ అది సాధ్యమయ్యే పనేనా అసలు?
సాధ్యమైన అనొద్దా మాట? ఎందుకంటే అమ్మా ఆడపిల్లల్ని బయటికి వెళ్ళనియ్యవా అంటే సమాజం మీద, నువ్వు పరిపాలిస్తున్న దేశ పరిపాలన మీద నీకు నమ్మకం లేకపోయే కదా ఆడపిల్లని నువ్వు బయటికి పంపించలేకపోతున్నావా అంటే సమాజం మీద నమ్మకం లేదా, బడిల మీద నమ్మకం లేదా, లేకపోతే నీ ఆ తోటి విద్యార్థుల మీద నమ్మకం లేదా? ఎవరి మీద నమ్మకం లేదని నీ బిడ్డల్ని స్కూళ్ళకు పంపిస్తలేవు?
ఈ సనాతన ధర్మం పాటించని సమాజం మీద తనకు లేదనుకుంటాను.
నేను ఒకటి మరి అదే అంటున్నా నేను. అంటే నువ్వు బాగా రిచ్ కాబట్టి 10 మందిని పెట్టి నీ బిడ్డల్ని నువ్వు చదివించుకోగలుగుతావు. నువ్వు చదివించగలుగుతావా?
మనకు ఆ స్థాయి లేదులేండి.
మా ఇంట్లో చదివించగలుగుతానా?